స్వ‌ర్ణాంధ్ర సాధ‌న‌లో... జీఎస్టీ టూ పాయింట్ ఓ ఒక గేమ్ ఛేంజర్. పేదల జీవితాల్లో వెలుగులు నింపటంలో స్వ‌ర్ణాంధ్ర సాధ‌న‌లో... జీఎస్టీ టూ పాయింట్ ఓ ఒక గేమ్ ఛేంజర్ కానుందని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ ఉద్ఘాటించారు. ఈ శుభ పరిణామం ఫలితంగా మూడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓలో భాగంగా ఏయూ వేదికగా నిర్వహిస్తున్న షాపింగ్ ఫెస్టివల్ చక్కటి కార్యక్రమం అని ప్రజలంతా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రేట్ వైజాగ్ షాపింగ్ ఫెస్టివల్ ఒక మంచి ప్లాట్ఫామ్ గా నిలుస్తుందని విశ్వసిస్తున్నానని పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణల వల్ల కలిగే ప్రయోజనాలు, చేకూరే లబ్ధి గురించి ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజలకు చేరువగా ఎగ్జిబిషన్ కమ్ సేల్ నిర్వహిస్తున్నామని చెప్పారు. నాలుగు స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లకు జీఎస్టీ తగ్గటం హర్షణీయమని, శుభ పరిణామమని పేర్కొన్నారు. ఇదొక చరిత్రాత్మక నిర్ణయంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విశాఖపట్నం జిల్లాలో, విశాఖపట్నం నగరంలో ఏయు ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో ఒక పెద్ద స్థాయిలో super GST super J savings కార్యక్రమంలో భాగంగా the great Visakhapatnam shopping festival ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వివిధ రకాల వస్తువులు ఎగ్జిబిషన్లో పెట్టారు. దీని ద్వారా ప్రజలకి జీఎస్టీ సేవింగ్స్ ఎంత వస్తుంది అనే తెలియచేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు ఈ ఫెస్టివల్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చెప్పడం జరుగుతుంది. మన జిల్లాలో దాదాపు అరవై ఆరు స్టాల్స్ మనం ఏర్పాటు చేశాము. ఈ స్టాల్స్లో ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, అదేవిధంగా electronic goods including mobile phones, ఇంతే కాకుండా ఎస్హెచ్జి మహిళలు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ యొక్క ఐటమ్స్ కూడా వాళ్ళు సేల్ చేసే విధంగా ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన కమర్షియల్ ట్యాక్స్ వారికి, అదేవిధంగా టూరిజం శాఖ వర్యులకు, రవాణా శాఖ వర్యులకు, జీవీఎంసీ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ ఉన్న బెనిఫిట్స్ పొందవలసిగా కోరుతున్నాను. మామూలుగా రీటైల్ అవుట్లెట్స్లో ఇచ్చే డిస్కౌంట్స్ కన్నా ఈ షాపింగ్ ఫెస్టివల్లో ఉన్న షాప్స్లో మీరు కొంటే అదనపు డిస్కౌంట్స్ ఇస్తామని ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్క వాళ్ళు సిబ్బంది కూడా తెలియచేయడం జరిగింది. అంతేకాకుండా లక్కీ డ్రా కూడా మనము ఏర్పాటు చేస్తున్నాము. On nineteenth, last day of the exhibition, we will have that lucky draw also. Lucky డ్రాస్తో పాటు ప్రతిరోజు కూడా ఈవినింగ్ పూట మనము కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఫెస్టివల్ని మనము దివాళీ ముందే, నాలుగు రోజులు ముందే దివాళీ.